దేవుని మాట రూతు గ్రంథము 2వ అధ్యాయము తీయండి. మీ పరిశుద్ధ గ్రంథములు తీసి కాస్త మనసుని నిగడపరుచుకోండి. కాస్త మనసుని దేవుని వైపుకి, వాక్యము వైపుకి నిలుపుదాం. పనిచేసేప్పుడు మన దృష్టి అంతా పని మీద ఉంటుంది. మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి కదలికలు గుర్తెరుగుతాం. ఏమండి, దారిని వెళ్ళేటప్పుడు నలుదిశల శబ్దాన్ని గమనిస్తూ మనం గమ్యానికి చేరుతూ ఉంటాం ప్రయాణం చేసేటప్పుడు. అట్లాగే దేవుని వాక్యాన్ని వినేప్పుడు కూడా అన్ని ఆలోచనలకు దూరంగా దేవుని వాక్యానికి దగ్గరగా మన తలంపులు కనిపెడితే ఖచ్చితంగా వాక్యం నీతో మాట్లాడి నిన్ను బలపరిచి దీవెనకరమైన మార్గంలో నడిపించును గాక. రూతు గ్రంథం 2వ అధ్యాయము 19వ వాక్యాన్ని నుంచి చదువుకుందాం. నేను చదువుతాను, మీరు గమనించండి, తర్వాత చదువుటకు సిద్ధపడండి. అంతటా ఆమె తన అత్తతో, నేడు నీవెక్కడ ఏరుకుంటివి, ఎక్కడ పనిచేస్తివి, నీ అందు లక్ష్యముంచిన వాడు దీవించబడును గాక అనగా, ఆమె తాను ఎవని యొద్ద పనిచేయునో అది తన అత్తకు తెలియజెప్పి, ఎవని యొద్ద పనిచేచుతునో అతని పేరు బోయాజు అనెను. చదువు. నయోమి బతికి ఉన్న వారికిని చచ్చిన వారికిని కార్యము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదింపబడును గాక అని తన కోడలతో అనెను. చాలండి, హల్లెలూయా. చాలా చక్కనైన మాట. వాళ్ళు మోయాబీ ప్రాంతానికి వెళ్ళినట్లు మనం వింటాం. వెళ్ళేటప్పుడు ఎంతమంది వెళ్ళారు బాగా గుర్తుపెట్టుకోవాలి. నా వైపు చూస్తూ వాక్యాన్ని వినండి. నలుగురు వెళ్ళారు మోయాబీ దేశానికి. ఎంతమంది వెళ్ళారు? నలుగురు. ఎవరెవరు అంటే ఏమండి, ఎలెమెలెకు, ఏమండి నయోమి, మహ్లోను, కిలియోను, నలుగురు. ఎందుకు వెళ్ళారు వీళ్ళు? ఒక శ్రేష్టమైన మాట. ఎందుకు వెళ్ళారు? యోధా బెత్లెహేములో కరువు వచ్చింది. చెప్పండి, ఏమొచ్చింది? కరువు వచ్చింది. ఈ కరువు నుంచి తప్పించుకోవడానికి తన కుటుంబాన్ని చేతబట్టుకున్న ఒక మనుషుడు యోధా బెత్లెహేము నుంచి మోయాబీ అనే ప్రాంతానికి ప్రయాణం వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ప్రయాణం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తనకు కావలసిన పని ఉంది, చక్కగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నారు, ఆనందిస్తున్నారు. కొడుకులకి అనగా తన పిల్లలకు కూడా వివాహం చేసేశారు. ఎవరితో? మోయాబీ స్త్రీలతో పెళ్లి చేశారు. ఎవరితో అంట? పెళ్ళి అయిపోయింది. వారు కూడా చక్కగా ఆ కుటుంబంలో వారి వారి పనులు చేసుకుంటున్నారు. మీరు బాగా గమనించండి, ఓ చిన్న సామెత ఉంది లోకంలో. ఏంటి అంటే, గొర్రెకు తోక బెత్తిడేనంట. ఎంత? ఎంతంట? ఎంతంటమ్మా? గొర్రె తోక. దేనికి ఈ ఉపమానాన్ని చెప్పారు పెద్దలంటే, అది ఉదయం నుంచి సాయంత్రం దాకా పరిగెత్తి పరిగెత్తి మేసద్దంట గడ్డిని. ఏం చేద్ది? పరిగెత్తి పరిగెత్తి మేసి చూసుకుంటుందంట వెనకాల తోకసాల, ఎంత దూరం పరిగిందో నా తోక అని. ఎంత మేసినా స్తోత్రం చెప్తారు గట్టిగా. ఈ ఈ ఈ ఎలీమెలెకు, ఈ నయోమి తన బిడ్డలు కలిసి మోయాబు దేశానికి వెళ్ళారు. మీరు గమనించండి, వీరు వెళ్ళి చేసిన దానికి వీళ్ళకి వచ్చిన ప్రతిఫలం ఏంటి తెలుసా? నయోమికి భర్త లేడు, ఇద్దరు మగబిడ్డలు చనిపోయారు. భర్త లేడు, భర్త చనిపోయాడు, ఇద్దరు మగపిల్లలు చనిపోయారు. సరే, ఆ హిస్టరీ అలా అయిపోయింది. మీకు తెలిసిన మాటలు టకటక చెప్పుకుంటూ వచ్చేస్తాను. ఆడ నుంచి తిరిగి నయోమి బెత్లెహేముకు రావటం, తన కోడళ్ళతో ఒక ఆమెతో చెప్పగా ఒక ఆమె భలే మంచి మాట చెప్పు అత్తమ్మ అని చెప్పేసి అత్తకు ముద్దు పెట్టి ఆమె వాళ్ళ కాడకి వెళ్ళిపోయింది. రెండో ఆమె నేను ఆగను నీతో వస్తానని చెప్పి ఆమెతో కూడా ప్రయాణం చేసింది. వాళ్ళిద్దరూ కలుసుకొని యోధా బెత్లెహేముకు వచ్చేశారు. ఎక్కడికి వచ్చేశారు? హల్లెలూయా. ఇంకా ఆడికి వచ్చిన తర్వాత కోడలు విధవరాలు, అత్త విధవరాలు. బాగా గమనించాలి, కోడలు అత్త విధవరాలు కనుక వాళ్ళకి పోషణ జరగాలి కాబట్టి ఇంకా గడవాలి కదా కుటుంబం. అందుకని ఏదో ఒక పొలంలో పరిగేరుకునే ఆలోచనలు వాళ్ళు ఉన్నాగా వాళ్ళు వెళ్ళిన సీజను గోధుమలు యావాలు కోత కాలము. చెప్పండి ఏంటట? కోత కాలము. ఆ కాలాన్ని వీళ్ళు వెళ్ళారు. చక్కగా ఏదో ఒక పొలంలో పోయి ఏరుకోరమ్మా అని అత్త చెప్పింది. కోడలు కూడా ప్రయాణం అయ్యి వెళ్ళింది. మీరు గమనించండి, ఆ వెళ్ళిన భూభాగము బోయాజు అనే ఒక మంచి వ్యక్తి పొలము. స్తోత్రం. ఈమె వెళ్ళింది చక్కగా ఆ పనివాళ్ళ దగ్గర వెనకాలండి ఏరుకుంది. సాయంత్రం దాకా తూమెడు తూమెడు యావాలు దొరికాయంట ఆమెకి. సాయంత్రంలోకి ఏరుకొని వాటినన్నింటిని నలుపుకుంటే తూముడు యావాలు దొరికినాయి అని రాయబడి ఉంది. వాటిని ఎత్తుకొని నేరుగా అత్తకాడకు వచ్చింది. అత్త కోడలు ఇద్దరు తృప్తిగా తిన్నారు, మిగిలిన వాటిని దాచుకున్నారు. ఇంకా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఏ పొలంలో ఏరుకొచ్చావమ్మాయి, ఎక్కడేరా అంటే, నేను పలానా దగ్గరికి వెళ్ళాను, ఆ పొలము యజమానుడి పేరు ఇదిగో బోయాజట, నాకు తెలియదు అనింది ఆమె. అంటే ఆ నయోమి అనబడిన అత్త అంటుంది, 20వ వాక్యం ఏమంటుంది?
నయోమి బ్రతికి ఉన్న వారికి చచ్చిన వారికి.
నయోమి అంటే నయోమి చెబుతున్న మాట, బ్రతికియున్న వారికిని చచ్చిన వారికిని ఉపకారము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదింపబడునుగాకని తన కోడలతో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ బతికిన వారున్నారు, చచ్చిన వారున్నారు. ఎవరట? బతికిన వారున్నారు, చచ్చిన వారు. మరి బతికిన వారు ఎవరు? అన్ని కలిగి అన్ని ఉన్నవారు, వీళ్ళు బతికిన వారు. మరి చచ్చిన వారు ఎవరు? మన దృష్టిలో ఎవరు చచ్చిన వాళ్ళు? మీ దృష్టిలో ఇక్కడ నయోమి అంటుంది, ఇతడు బతికిన వాళ్ళకి మేలు చేస్తున్నాడు, చచ్చిన వాళ్ళకి కూడా మేలు చేస్తున్నాడు. అసలు ఇతని మనసు ఏంటయ్యా, ఊహించలేకపోతున్నాను నేను. ఇతని మంచితనం ఏంటి? చచ్చిన వారికి మేలు చేస్తున్నాడు, బతికి ఉన్న వారికి. బా, ఎంత గొప్ప మనిషిని, ఇంత గొప్ప భక్తుడిని, ఇంత గొప్ప రైతును, ఇంత గొప్ప యజమానుణ్ణి, ఇంత గొప్ప అధికారిని ఆ యెహోవా దేవుడు ఆశీర్వదించునుగాక. గట్టిగా గట్టిగా హల్లెలూయా అని అంటుంది. మనం ఈ పూట దేవుడు మనకి సెలవిచ్చిన అద్భుతమైన ఉపదేశపు మాట ఏంటి అని మనం చూస్తే, దేవుని వాక్యాన్ని గమనిస్తే, చచ్చిన వారికి బతికిన వారికి మేలు చేయగలిగే వారంగా ఉండాలట. స్తోత్రం. ఎవరికి చేయాలి మేలు? ఓకే. ఆ తర్వాత ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి, చచ్చిన వారెవరు, బతికిన వారెవరు. ఏమండి, సంఖ్యాకాండము 16వ అధ్యాయము 46వ వాక్యాన్ని ఒకసారి మనం చదివితే చచ్చిన వాళ్ళు ఎలా ఉంటారో బతికిన వారు ఎలా ఉంటారో మనకి ఇక్కడ అర్థమైతే తర్వాత దేవుని మాటను మీ మధ్యకి తీసుకొస్తా. 16వ అధ్యాయము 46వ వాక్యం చదువుదాం.
అప్పుడు మోషే నీవు ధూపార్తి తీసుకొని
అప్పుడు మోషే చెప్తున్నాడు, నువ్వు దూపర్తి తీసుకుని
బలిపీఠము నిప్పుతో నింపి
బలిపీఠపు నిప్పులతో దానిని నింపి ధూపము వేసి
ధూపము వేసి వేగముగా సమాజము యొద్దకు
వేగముగా సమాజమునొద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము.
వెళ్ళి వారి నిమిత్తము కోపము యెహోవా సన్నిధి నుండి
చాలు. ఎక్కడి నుంచి? ఇంకొక వచ్చిన మనం పైనుంచి చదివితే ఏమండి ఏమొచ్చింది జనాల్లో చూడండి ఒకసారి, అది కూడా చదువుకుందాం.
క్షామములో నేను వారిని నశింపజేయుదునని మోషేకు సెలవీయగా,
రైట్, 13వ వాక్యం 43 చదువమ్మా.
మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారము ఎదుట రాగా, యెహోవా మీరు సమాజము మధ్య నుండి తొలగిపోవుడి, క్షణములో నేను వారిని నాశనము చేసెదను మోషేకు సెలవీయగా, వారు సాగిలపడిరి.
రాగా అని మోషే సాగిలపడిను. చాలండి, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే వీళ్ళలో తెగులు వచ్చి కొందరు చచ్చిపోయినట్లు కనబడతారు. ఏమొచ్చిందంట? తెగులు ప్రజలలో ప్రారంభం అయి ఉండెను అని రాయబడి ఉంటుంది. తెగులు ప్రారంభం అయి ఉండెను. ఇక్కడ రెండు వర్గాలు వారు కనబడతారు. కొందరు చివరి ప్రాణంతో కొట్టుమిట్టవాడు వాళ్ళు బతుకున్నవారు. ఇంకా కొందరు చూస్తే పడిపోయి ఉన్నారట, కింద చనిపోయిన వారు. ఈ రెండిటికి మధ్యలో ఏమండి అహరోను దూపర్తి తీసుకొని నిలబడినట్లు మనం చూస్తాం. అక్కడ ఏం చేస్తున్నాడంటే ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు. ధూపం వేసి క్షమించు ప్రభువా, క్షమించు, తెగులుని దూరపరచు, వీళ్ళకి మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి, వీళ్ళకి మీరు కాపలాగా ఉండండి అని మాట్లాడుతున్నట్టు వాక్యంలో రాయబడింది. మీరు గమనించాలా, ఇప్పుడు చచ్చిన వారిలో ప్రాణం లేదు కదా, ఉందా? లేదు. బతికున్న వారిలో ఆవేదన, ఆందోళన ఉంది. వాళ్ళలో చావు, బతికున్న వాళ్ళలో చావు లేదు, చచ్చిన వారిలో జీవం లేదు. ఇక్కడ ఆ నయోమి అంటుంది, ఈ బోయాజ్ అనబడిన ఈ వ్యక్తి చచ్చిన వారికి న్యాయం చేస్తున్నాడు, బతికిన వారికి న్యాయం చేస్తున్నాడు. ఇప్పుడు బతికున్న వాళ్ళకి ఏదన్నా ఇవ్వడానికైనా పంచడానికైనా అవకాశం ఉంది. చచ్చిన వాళ్ళకి ఏమి ఇస్తాం? మీరు ఎవరైనా సహాయం చేశారా చచ్చిన వాళ్ళకి? వాళ్ళు తీసుకోరు కదా మనం ఏదైనా ఇవ్వాలన్నా కూడా కదా. ఇక్కడ నయోమి చెప్తున్న చచ్చిన వారు ఎవరయ్యా అంటే విధవరాండ్లు. చెప్పండి, ఎవరట? నయోమి చెప్పిన చచ్చిన వాళ్ళు ఎవరు? ఇంటికి యజమానుడు లేనివారు, శిరస్సు లేనివారు, మంచి మర్యాదలు ఆతిథ్యములు తీసుకోలేని వారు, సమాజం ఏలెత్తి నీవు ముండమోపివి అని కెంటేసే కుటుంబీకులు. ఓ రకాల తలంపులు ఉన్నాయి పాత రోజుల్లో. ఏమని? నీవు మా కంట ఎదురుపడ్డా మాకు అశుభం జరిగింది అనేవాళ్ళు లేరా? పాత రోజుల్లో లేండి, ఇప్పుడు లేదు. ఇప్పుడంతా అందరూ ఒకరినొకరు గౌరవించుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. ఏమండి, ఎవరు ఈ చచ్చిన వాళ్ళు అంటే కుటుంబానికి అండాదండ లేక, ఏ దుక్కు లేక ఇబ్బంది పడేవారు. అయితే ఈ బోయాజు వాళ్ళకు కూడా న్యాయం చేస్తున్నాడట. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుదా, హల్లెలూయా. మీరు గమనించండి, క్రీస్తు అధికారానికి వాక్య బలానికి లోబడితే ఆయన నీకు న్యాయం చేస్తాడు. ఏం చేస్తాడండి? న్యాయాధిపతి న్యాయం చేస్తాడు. దేనికి? నీకు నచ్చినట్టు కాదండోయ్, మనకు అలవాటు పడినట్టు కాదు, ఆయనకి నచ్చినట్టు. స్తోత్రం. ఇప్పుడు ఈయన బతికిన వారికి కూడా సహాయం చేస్తున్నాడట. ఆశ్చర్యపోతుంది ఆ రూతుకు, అర్థం కాల, ఆలోచిస్తుంది, అదేంటి అత్తమ్మా, బతికిన వారంటే బెత్లెహేం ప్రజలకి, మరి చచ్చిన వారు ఇక్కడ ఎందుకుంటారు? పాతి పెట్టేస్తారు కదా, తీసుకెళ్ళి పూడ్చేస్తారు కదా, తీసుకెళ్ళి కాల్చేస్తారు కదా, మరి వాళ్ళకి ఎలా న్యాయం చేస్తున్నాడంటే నయోమి అంటుంది, అమ్మా ఆ చచ్చిన వారు ఎవరో తెలుసా? ఇదిగో నువ్వు, ఇదిగో నేను, మనిద్దరమే, చెప్పండి, మనిద్దరమే చచ్చిన వారమే. ఎందుకంటే మన కుటుంబానికి శిరస్సు అనే పెద్ద లేడు, కుటుంబానికి యజమానుడు లేడు, మనకి కూడా న్యాయం చేస్తున్నాడు, ఈయన మంచి వ్యక్తి అంటుంది. స్తోత్రా. ఇప్పుడు ఆడ చూస్తే కొందరేం బతుకున్నారు. చెప్పాలా, ఏమన్నారట?
కొందరేమో చనిపోయినారు. మీకు మూడో రకపు మనుషులు కూడా కనబడతారు, బతకాలేక సావాలేక మధ్యలో ఉండే బ్యాచ్. ఏంటట? ఉన్నారా లేదా? అరణ్యంలో ఉన్నారు, బతకలేకున్నారు. మీరు గమనించాలా, బైబిల్లో ఒక మాట రాయబడి ఉంటుంది ప్రిల్లరా, ఉంటే వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా నులివెచ్చగా ఉండడానికి ఆ ఏడు నీళ్ళు కాదు అన్నాడు ఆయన. స్తోత్ర. నులివెచ్చగా. ఎందుకు ఈ మాటలు ప్రస్తాపించాడు ప్రభు అంటే, ఇక్కడ చచ్చిన వారికిని దేవుడై ఉన్నాడంట ఆయన, బతికున్న వారికిని. హల్లెలూయా. అసలు బోయాజు చరిత్ర మనం వింటుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎట్ట చచ్చిన వారికి న్యాయం తీరుస్తున్నాడు ఆయన? ఉదాహరణకు క్రీస్తుకు సూచనగా ఉన్నాడు, లేదంటే ప్రభువుకు సూచనగా ఉన్నాడు. స్తోత్ర. మీకు అర్థమైందా? చచ్చిన వాళ్ళు ఎవరట? చచ్చిన వాళ్ళు ఎవరంట పౌల? విధవరాండ్లు. బతికిన వాళ్ళు ఎవరు? అన్నీ ఉన్నవారు, అన్ని సౌకర్యం కలిగి ఉన్నవాళ్ళు, వాళ్ళకి నచ్చిన తలంపులతో జరిగిస్తూ వ్యవహారం చేస్తూ ముందుకెళ్తున్న వాళ్ళు. ఇక్కడ ఈ చచ్చిన వారికి బతికిన వారికి మధ్యలో ఎవరు నిలబడ్డాడు అంటే బోయాజు నిలబడ్డాడు. అక్కడ చచ్చిన వారికి బతికిన వారికి మధ్యలో ఎవరు నిలబడ్డారయ్యా అంటే దోపర్తి చేతబట్టుకొని ఏమండి అహరోను నిలబడ్డారు. మీకు అర్థమవుతాడు చెప్తాడు. బోయాజు చేతిలో దోపర్తి లేదు, కానీ ప్రార్థనా అనుభవం ఉంది. బతికున్న వారికి ఏం ప్రాయశ్చిత్తం చేయాలి? చచ్చిన వారికి ఏం ప్రాయశ్చిత్తం చేయాలి? చచ్చిన వారిని వెన్నుతట్టి బతుకున్న వారిని మార్చాలి. స్తోత్రం చెప్పాలి గట్టిగా. చచ్చిన వారికి వెన్నుతట్టి.
స్తోత్రము నాయన, మహాపరిశుద్ధుడు అయిన మా దేవా, నీకు వందనాలయ. ఇంతవరకు పునరుద్ధానపు ఆరాధన దినముని దైవ సేవకుల్ని అయా ఇదిగో తండ్రి ఆత్మతో నింపి ప్రభా, ఇది చక్కని శ్రేష్టమైన ఉపదేశముల ద్వారా మా అందరితో మీరు స్పందించి మాట్లాడినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అయా నయోమి రూతు ప్రభా, ఇదిగో తండ్రి వాళ్ళు కోసినట్టు నా తండ్రి ఇదిగో ప్రభా బోయాజు గురించి చక్కగా వాళ్ళు తండ్రి ధ్యానించారు నాయన. ఈ దినమును కూడా సచ్చిన వారికి బతికిన వారికి న్యాయము తీరుస్తున్నాడు బోయాజు ఆశీర్వదించబడును కాక అని మాటల ద్వారా మా అందరితో మీరు ముచ్చటించారు. నిజమే నాయన, ఎఫెసీ పత్రికలో మేము మా అపరాధముల ద్వారా మా పాపముల ద్వారా చచ్చిన వారమై ఉండగా నాయన మా కొరకు నా తండ్రి సజీవుడై మీరు లేచి అయా ఇదిగో తండ్రి మా అపరాధముల నుంచి మమ్మల్ని బ్రతికించి ఇదిగో మరలా మేము నా తండ్రి క్రీస్తునందు బ్రతికి సజీవు లెక్కల మమ్మల్ని నిలిపినందుకే నీకు స్తోత్రం. చక్కగా ఈ వివరణ మీరు ఇచ్చినందుకు కూడా నీకు స్తోత్రం. అందుకే దావీదు అంటున్నాడు, నేను నా తండ్రి అపరాధముల ద్వారా సచ్చి మరలా నేను దాని ద్వారా సావక దేవుని క్రియలు వివరించుదును అన్నావు ప్రభా. అపరాధముల ద్వారా మేము మరలా సచ్చిన వారమై ఉండక క్రీస్తునందు బతికిన వారమై అయా దేవుని క్రియలు వివరించే వారిగా, దేవుని న్యాయ విధులు వివరించే వారిగా, దేవుని కార్యములు ప్రచురము చేసే వారి ఉండుటకు కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. దావీదు వలె సచ్చిన వారమై ఉండక సజీవుల లెక్కలో దేవుని క్రియలు వివరించే వారిగా, దేవునికి సాక్షులుగా ఉండుటకు నాయన కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇదిగో సచ్చిన వారి మధ్యన, బతికిన వారి మధ్యన అహరోను ధూపార్తి చేత పట్టుకున్నట్లు నీ దాసుని ఉపదేశము చేత పట్టుకుని ఇంతవరకు మాకు వివరించినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సచ్చిన వారమై, బతికిన వారమై, మరణ ఛాయలో కొట్టుకులాడుతున్న మా జీవితాలని మరలా ఈ వాక్యము ద్వారా పురికొల్పినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేము మాంస ఇచ్చల వల్ల పుట్టిన వారము కాదు, ఆత్మ ద్వారా పుట్టిన వారమని మరలా మీరు గుర్తు చేసినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇటు వాక్యములు విన్న ప్రతి వారి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయమని, వాక్యమును అందించినట్టు నీ దాసుని ఇంకా బహుబలముగా ఆత్మతో నింపి వాక్యమైన రథసారథం మీద మీరు నడిపింపచేయమని కూడా ప్రార్థన చేస్తూ, ఇటు కృపని మా అందరికీ దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా.